అయ్యి బాబోయ్, ఈ వాతావరణానికి మన మీద చాలా బెంగొచ్చేసిందంట. కూసంత ఓదార్పు కోసం ఒక పాట వేసుకునేదంట, ఒకసారి విందామా? వస్తున్నా వస్తున్నా నవ్వుకుంటూ వస్తున్నా, మీ పని ఇట్టాగే చెప్పాలని వస్తున్నా, నేనప్పటి చెప్పాను చెట్టుల్ని కొట్టకని, నేనప్పటి చెప్పాను వాతావరణం తేడాగుందని. ఆగాగు, నువ్వు బాగా ఎక్కిరిస్తున్నావు కానీ మరి మేమేం చేసాం ఆడవాళ్ళం? మేమేమన్నా చెట్లు ఏమన్నా నరికామా? అట్టాగే వాతావరణం అంతా కాలుష్యం ఏం పెంచామా? ఇలాగ ఒడియాలు చక్కగా పచ్చళ్ళు పట్టుకుంటే ఇట్టా మబ్బులన్నీ సుట్టమల్లే సుట్టేస్తుంది ఆకాశంలో మబ్బులు, ఆగమన్నాగదు ఈరోజు. ఇగో మన ఇద్దరం తర్వాత మాట్లాడుకుందాం. కానీ కాజా గురించి తెలుసా? కాకినాడ కాజా నీకు ఆ మాత్రం తెలియకుండా ఎట్టా ఉండదులే. కాకినాడ కాజా తింటే అక్కడే తినాలి, లేదంటే మన ఛానల్లో కాకినాడ కాజానే తినాలి. అంత రుచిగా అంత టేస్టీగా ఏమి గ్యామ్లింగ్ లేకుండా కమ్మగా రుచిగా మన మాట తీరు ఎట్టా ఉంటుంది, చేసే పని తీరు కూడా అట్టాగే ఉంటుంది. మరి వీడియో సుత్తకొత్తారా? ఇప్పుడు మనం చేసేది కాకినాడ కాజా కాబట్టి కూసంత స్ట్రిక్ట్గా ఉండాలి. ఇట్టగా మైదా పిండి ఉంది కదా, ఆ మైదా పిండి నేను ఇలాగ ఒక పెద్ద కప్పులో తీసుకున్నాను. ఈ కప్పు ఎంత ఉండిద్ది అంటే పావు కిలో ఉండిద్ది. ఇట్టగా రెండు పావు కిలో మైదా పిండి తీసుకుని చక్కగా ఇప్పుడు one tablespoon salt, half tablespoon baking soda ఇట్టా వేసుకుని చక్కగా మీరు ఇలాగా లూజ్గా వచ్చేలాగా లైట్గా వాటర్ వేస్తూ ఉండండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండండి. ఇలా మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోండి. చక్కగా మీ చేత్తో అయితే పర్ఫెక్ట్గా వస్తాయి. అర్థమైందా? ఇట్లా బాగా చపాతీ ముద్దలాగా ఇలా కలుపుతూ ఒక ముద్దలాగా తయారైన తర్వాత ఇక దానిపైన కూసంత నూనె అనేది అంటియండి. అప్పుడే మీకు ఒక గంట సేపు ఇది నానెత్తైనా చక్కగా ఉండిద్ది. మీరు ఇలా నూనె అంటికుండా ఉన్నారనుకో పై పైన పేడలాగా కట్టిద్ది. అలా కన్నా చక్కగా నూనె అంటించుకొని మొత్తం అన్ని వైపులా ఇట్టాగా ఒక గంట సేపు ప్లేట్ వేసి పక్కన పెట్టండి. చక్కగా మెత్తగా లూజ్గా తయారైద్ది. ఒక గంట తర్వాత ఇట్టాగా చిన్న చిన్న ఉండ్రాల్లాగా తీసుకోండి. మరి అన్నీ ఒకే లెవెల్లో చపాతీలు రావాలి. మరి చేసేది ఈక్వల్గా రావాలి కదా. మరి కాజా అంటే కూసంత శ్రద్ధ అంటూ ఉండాలి. ఇట్టాగా చక్కగా రౌండ్ బాల్స్ అర కేజీ మైదా పిండికి ఇట్టాగా ఆరు బాల్స్ లాగా వచ్చినాయి. ఇప్పుడు ఆరు బాల్స్ని ఒక్కొక్కటిని ఒక్కొక్క చపాతీలాగా చేయండి. ఇప్పుడు ఒక చపాతీ ముద్ద వేసుకొని ఇట్లా దానిపైన పిండి చల్లుకొని ఇక మీరు సన్నగా చక్కగా లావుగా కాకుండా ఇట్టాగా మనం ఎంత బారుగా పిండి అనేది లాక్కుంటే అంత పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ మాదిరిగా మీరు చపాతీలు ఎలా చేస్తారో అలాగే కొంచెం మరీ మందంగా కాకుండా పల్చగా చేసుకోండి. అప్పుడే మీకు క్రిస్పీగా తగులుతూ ఉండుద్ది.
ఇట్లా చపాతీలన్నీ నాకు ఆరు చపాతీలు వచ్చినాయి. ఈ ఆరు చపాతీలని ఇట్టా వేసుకున్నాను. అన్నీ ఒకే షేప్లో వస్తాయని గ్యారంటీ లేదు కదా, మరి ఏం చేయాలి? అన్నీ ఆర్డర్గా చేసినా కూడా మనకి మాత్రం చేసేటప్పుడు నీట్గా రావాలి మనకి కాజా అనేది. అప్పుడు ఈ ఆరు చపాతీలు ఒకదాని మీద ఒకటి వేసుకోండి. తర్వాత ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే అవి మాత్రం ఇలా చాక్తో కట్ చేసుకోండి. అర్థమైందా? ఇలా రెండు వైపులా ఎక్స్ట్రా ఏదైతే ఉందో అవి పిండి మొత్తం తీసేయండి. తర్వాత ఈక్వల్గా ఉన్న దాన్ని ఇలాగ రౌండ్గా ఉంచేయండి. ఇప్పుడు మీరు ఈ రౌండ్గా ఉన్న దాన్ని మనం ఏం చేయాలంటే దానిపైన పిండి వేసుకోండి. ఇలాగ మైదా పిండే వేసుకొని చక్కగా ఇలాగ ఫోల్డింగ్ చేయండి. మీరు ఫోల్డింగ్ చేసేటప్పుడు ఇలా లేయర్ లేయర్కి తిప్పుతూ ఉంటారు కదా, అప్పుడే మీరు పిండి వేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే మీకు అతుక్కుపోతూ ఉండిద్ది. అందుకే నేను చూపించే విధంగా ఇలా తిప్పుతున్నప్పుడే కొద్ది కొద్దిగా పిండి వేయడం, మళ్ళీ తిప్పడం, మళ్ళీ పిండి వేయడం, మళ్ళీ తిప్పడం అలాగే చేయండి. అది కూడా గోధుమ పిండి కాదు, మైదా పిండి. మీరు ఏ పిండి అయితే కలుపుకున్నారో ఆ పిండే. ఇలా వేసుకుని ఇప్పుడు మీరు ఎంత షేప్ చేసినా మీకు లాస్ట్లో అడ్జస్ట్ పోతున్నాయి చూసారా. ఇప్పుడు అది మనకి అక్కర్లేదు. ఇలాగా మీరు చాక్తో కట్ చేసేటప్పుడు మీకు మైదా కూడా ఈ చాక్కి అతుక్కుపోతూ ఉండిద్దమ్మా. అందుకనే నూనె రాసుకోండి. ఇట్లా నూనె రాసుకుంటే మీరు కట్ చేసేటప్పుడు కూడా అతుక్కోకుండా మీకు కట్ అయ్యే వరకు కట్ అయిపోతూ ఉండిద్ది. అదొక చిన్న లాజిక్ అమ్మా. ఇలాగా మొత్తం ఇలా కట్ చేసుకుంటూ ఉండండి. ఇప్పుడు మనకి పోయిని అటు చివరే ఇటు చివరే మనకి వేస్ట్ అమ్మా, మిగతా అన్ని పీసెస్ అన్నీ మనకి వచ్చేయాలి. ఇలాగా ఆర్డర్గా నీట్గా కట్ చేసుకోండి. తర్వాత సమానంగా ఉండాలి. ఒకటి లావు, ఒకటి సన్నం, ఒకటి మీడియం అంటే చూడడానికి కూడా బాగోదు. అన్నీ ఈక్వల్ క్వాంటిటీతో మీరు కట్ చేయండి, సైజులు కట్ చేసుకుంటూ. ఇప్పుడే మనకి పర్ఫెక్ట్గా కాజాలు అనేది కనపడుతూ ఉంటాయి. తర్వాత ఇప్పుడు చూసారా ఎంత లేయర్ లేయర్గా పర్ఫెక్ట్గా వచ్చిందో. మనం ఎన్ని ఆరు చపాతీలు వేసామో అది కూడా తిప్పేటప్పుడు మధ్య మధ్యలో పిండేస్తూ రోలింగ్ చేస్తాను, అందుకనే ఇలాగా లేయర్ లేయర్గా కనిపిస్తుంది. తర్వాత ఇప్పుడు మీ ఏలుతో ఇలాగా మొత్తం పిండి అంతా గట్టిగా నొక్కండమ్మా. పై పైన ఇలాగా అటు బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ మాత్రమే అటు ఇటు ఏలుతోనే ప్రెస్ చేయండి అమ్మా, సరేనా? ఇట్టాగా మనకి కాజాలు అనేది రెడీ అయింది. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకుని ఇట్టాగా హై ఫ్లేమ్లో ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఈ కాజాలు వేసేటప్పుడు కంప్లీట్గా లోలోకి వెళ్ళిపోవాలమ్మా మంట అనేది. లేదు హైలో పెడితే మీకు పై పైన మాడిపోతూ ఉంటాయమ్మా. కాజాలు అనేది మనకి గోల్డ్ కలర్లో రావు పెద్దగా. అందువల్ల మీరు ఈ కాజాలు వేసేటప్పుడు కంప్లీట్గా సన్నమంటలోకి వెళ్ళిపోయి ఇట్ట రెండు వైపులా దోరగా వేయించుకుంటూ ఉండాలి. ఎంతసేపు పట్టిద్దంటే ఖచ్చితంగా పది నిమిషాల వరకు పట్టిద్దమ్మా. అటు ఇటు మీరు పక్కనే ఉండి ఇలాగ రెండు వైపులా రెండు నిమిషాల్లోకి ఒకసారి తిప్పుతూ ఉండాలి. ఒకవైపు ఉన్న ఇంకోవైపు మాడిపోతూ ఉంటుంది. అందుకే రెండు వైపులా ఆర్డర్గా మీరు అటు ఇటు అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఉండండి. అప్పుడే మనకి ఈ విధంగా ఈ కలర్లో వచ్చింది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఎంత బ్రౌన్ కలర్లో వచ్చింది. ఈ విధంగా ఉన్నప్పుడే మనకి పర్ఫెక్ట్గా మనకి కాజాలు రెడీ అయినట్టు.
ఇప్పుడు ఈ కలర్లో రాగలనే ఇమీడియట్గా ఒక్కొక్కటి మీరు వేరే ప్లేట్లోకి తీసేసుకోండమ్మా. చూసారా, పర్ఫెక్ట్గా రెడీ అయింది కదా మన కాజా అనేది. ఈ కలర్లో రాగలనే ఇమీడియట్గా తీసేయండి మొత్తం. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే, ఇప్పుడు ఈ కాజాలను పక్కన పెట్టేశారు కదా, ఇప్పుడు ఒక కడాయి తీసుకోండి. ఆ కడాయిలో మీరు ఏ గ్లాస్ అయితే మీరు మైదా పిండిని కొలుచుకున్నారో అదే గ్లాస్ నిండా ఇలాగా షుగర్ అనేది వేసుకోండి. ఒక గ్లాస్ మైదా అయితే ఒక గ్లాసు షుగర్ అనే అర్థం, అర్థమైందా? ఈక్వల్ క్వాంటిటీతో తీసుకోవాలి. అందువల్ల నేను ఆల్రెడీ మైదాతో చేశాను కాబట్టి ఇప్పుడు అదే క్వాంటిటీ నాకు ఇలాగా మైదా పిండి నేను ఇలాగ రెండు కప్పులతో తీసుకున్నాను. అందుకే రెండు కప్పులతో షుగర్ తీసుకుని ఒక ఐదు యాలక్కాయలు దంచుకుని వేసుకున్నాను. ఇప్పుడు సేమ్ రెండు కప్పులతో వాటర్ వేసుకుని ఇలాగా షుగర్ అనేది మనకి కంప్లీట్గా డిజాల్వ్ అయ్యేలాగా ఇలాగా పొయ్యి మీద పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండండి. చక్కగా షుగర్ కూడా బాగా మెల్ట్ అయిపోతూ ఉండిద్ది. ఈ విధంగా కొంచెం ఒక ఐదు నిమిషాల వరకు బాగా మరగనివ్వాలి. మరి మంట అనేది హైలోనే ఉంచాలి, బాగా మరగాలి కదా, అందుకు మనకేమి తీగ పాకం అక్కర్లేదు. మరి ఎంతసేపు పెట్టాలంటే మీరు ఇలాగ స్టవ్ మీద పెట్టగానే పది నిమిషాల వరకు హైలో ఇలాగ కలుపుతూ ఉండండి. అప్పుడే మీకు పర్ఫెక్ట్గా సిరప్ అనేది రెడీ అయ్యిద్ది. లేదు మీరు ఐదు నిమిషాలు చేస్తే పెద్దగా బాగోదమ్మా, అలా అని ఎక్కువసేపు ఉంచినా కూడా పర్వాలేదు, కానీ ఎక్కువసేపు ఉన్నా కూడా వేస్టే. అందుకే మీరు ఖచ్చితంగా పది నిమిషాల వరకు హైలోనే ఈ షుగర్ సిరప్ మాత్రం, అంటే షుగర్ అనేది బాగా కంప్లీట్గా డిజాల్వ్ అయ్యేంత వరకు తిప్పుతూ ఉండండి. పది నిమిషాలు అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసుకుని ఇట్టగా మీరు ఆల్రెడీ కాజాలని వేయించుకున్నారు కదా, అవన్నీ ఇలాగా వేసి ఇమీడియట్గా స్టవ్ అనేది ఆఫ్ చేసేయండి. తర్వాత ఇలాగా ఒక మూడు గంటల వరకు ఇలా వదిలేయండి. ఫస్ట్ మీరు ఇలా వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల వరకు ఇలా అటు ఇటు తిప్పుతూ ఉండండి. తర్వాత మనం ఒక మూడు గంటల వరకు మనకి ఎంత మనకి ఇది మునిగితే అంత పర్ఫెక్ట్గా ఉండిద్దమ్మా. లేదంటే పై పైన మనకి పాకం అనేది పట్టి లోపల మాత్రం ఇంకా పచ్చితనం అట్టాగే ఉండిద్ది, అంటే షుగర్ సిరప్ వెళ్ళకుండా. అందువల్ల మీరు ఏం చేస్తారంటే ఒక త్రీ అవర్స్ వరకు ఈ పాకంలో ఈ కాజాలు పెట్టి ఇలా వదిలేయండి అమ్మా. అప్పుడే మీకు బాగా పీల్చుకుంటాయి, సరేనా? మరి నచ్చింది ఈ వీడియో మీకు నచ్చితే చూసారా, మీకు ఏమైనా కాజాలు ఏమైనా బ్రేక్ అయినాయా, అట్టాగే మీకు ఏమైనా షేప్లు ఏమైనా కొంచెం మిస్ అయినాయా? లేదు కదా. మనం చేసే పనితీరు ఎట్టా ఉండిద్దంటే చెప్పే విధానం కూడా అట్టాగే ఉండిద్ది. మరి నచ్చిందా? నేనేమి నెయ్యిలు వేరే వేరే వగర వగర ఏమీ వేయలేదు, ఎందుకంటే ఎప్పుడైనా పర్ఫెక్ట్గా చేయడమే మనకు కావాలి. అన్ని రకాలు వేసినా కూడా కూసంత ఎక్కడో మిస్ అయింది అనే మాటే కన్నా నువ్వు ఏమీ అయిపోయినా ఇంత అద్భుతంగా ఎలా చేసావో అనే మాట తెచ్చుకోవడమే గొప్ప. ఇక రేపొద్దున స్పెషల్ బాదుషమ్మ చిటికలో చేయండి, కడుక్కోమంటే మింగండి.